యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి మీరందరూ బాగుండాలని మేము ప్రార్థన చేస్తున్నాము. బాగుంటారు. ముఖ్య గమనిక ఏంటంటే, దేవుని బిడ్డలారా, మన తెలంగాణలోను ఆంధ్ర రాష్ట్రంలోను భయంకరమైన వర్షాల కారణంగా చాలామంది తుఫాను వరదల కారణంగా చాలామందికి ఆహారం లేక, నీళ్ళు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మన యొక్క విజయవాడ, ఖమ్మం, ఇంకా చాలా ప్రాంతాల్లో చాలా ఇల్లులు మునిగిపోయి అనేకమైన వస్తువులు, వాహనాలన్నీ కూడా నీటిలో కొట్టుకుని వెళ్ళిపోయినాయి. వారికి ప్రజెంట్ కావాల్సింది ఆహారము, నీళ్ళు. కాబట్టి దానికి విజయవాడ ఆహారము, నీళ్ళు పట్టుకెళ్ళటానికే కాకినాడ నుంచి ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి వీడియో చూస్తున్న వారందరూ కూడా మన యొక్క రాష్ట్రం కొరకు ప్రార్థన చేయండి. తెలంగాణ రాష్ట్రం కొరకు ప్రార్థన చేయండి. అందరూ కూడా దేవుని ప్రజలే. కాబట్టి ఇలాంటి భయంకరమైన ప్రకృతి వైపరీత్యాల నుండి దేవుడు కాపాడాలని మనము ప్రార్థన చేద్దాము. అలాగనే వారికి సహాయం చేద్దాం. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అని మదర్ తెరీసా గారు చెప్పారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి వారు కూడా మేము విజయవాడ వెళ్ళి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయాలని ఆశపడుతున్నాము. అలాగనే కొంత కిరాణా సామాన్లు, బట్టలు, టవల్స్, దుప్పట్లు ఇవ్వాలని ఆశపడుతున్నాము. కాబట్టి మీలో ఎవరైనా ప్రేరేపించబడిన వాళ్ళు మాతో కూడా చేతులు కలపండి, వారికి మనం సహాయం చేద్దాం. కాబట్టి ప్రభు అంటున్నాడు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని. గతంలో మీరు చాలా సపోర్ట్ అందించారు. గతంలో విజయవాడ వెళ్ళి తుఫాన్ వచ్చినప్పుడు అప్పుడు కూడా అలాగే చాలా నిత్యావసర వస్తువు సరుకులు పంచిపెట్టాము. అలా కేరళలో వెళ్ళటానికి దేవుని కృప చూపించారు, కేరళలో కూడా పంచిపెట్టాము. అలాగనే యానంలో కూడా మొన్న తుఫాన్లకి అలాగే ఇంటింటా తిరిగి బోట్ల మీద భోజనాలు పంచిపెట్టాం వాళ్ళకి. ఇప్పుడు కూడా మరి ఆ విజయవాడ ప్రాంతానికి వెళ్ళి వారికి ఈ భోజన పదార్థాలు, కొంత కిరాణా సామాన్లు, బట్టలు ఇవన్నీ ఇవ్వాలని ఆశపడుతున్నాము. కాబట్టి మీలో ఎవరైనా ప్రేరేపించబడితే తప్పకుండా ఫోన్ చేయండి. నా ఫోన్ నెంబర్కి మీ అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఏమైనా ప్రేరేపించి phonepe కానీ google pay కానీ చేయండి. నా నెంబరు 9959462307. మన ఆహారం నేల మీద వేస్తున్నప్పుడు తగిన సమయంలో తిరిగి వస్తుందని దేవుడి వాక్యం తెలియచేస్తుంది. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకునేటప్పుడు రేపొద్దునన్న రోజున మనం కూడా ఆపదలో ఉన్నప్పుడు వేరొక సహాయం మనకు అందుతుంది. దేవుడు తప్పకుండా సాయం చేస్తాడు. కాబట్టి ఈ విషయాన్ని గమనించి అందరూ కూడా మీరు మంచి మనసుతో ముందుకు రావాలని, మీ యొక్క గుప్పిళ్ళను విప్పాలని, మీ చేతి సహాయం అందించాలని ప్రభుపేట మీ అందరు కూడా మనం చేస్తున్నాను. God bless you.